హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVlogs. నేను మీ శైలుని. వెనకాల సౌండ్స్ అన్నీ ఇగ్నోర్ చేసేయండి. అంటే లోపల టీవీ చూస్తున్నారు నానమ్మ వాళ్ళు, అందుకని బయటకు వచ్చేస్తున్నాను. అయితే ఇక్కడ ఏంటి వేడివేడిగా వేసేస్తుంది అని అనుకుంటున్నారా? నానమ్మ ఇవి ఏంటంటారు, తాటి గారెలు అనమాట. నానమ్మ పిండి కలిపి అక్కడి నుంచి తెచ్చింది వచ్చేటప్పుడు. అయితే అది ఇక్కడ వచ్చాక నూక కలిపితే అవి గారెలు వేస్తున్నాను అన్నమాట. వేసాను. ఇది ఇంకా రోజు గ్రహణం రోజు, ఇది ఇంకా సాయంత్రం అనమాట. చిన్నగా దీపం అది వెలిగించేసుకొని ఈ దీపం కొండెక్కేసాక ఇంకా ఇదంతా కప్పేసి గరికైతే పెట్టేద్దాం అని అనుకుంటున్నాను. ఇక్కడ ఇది ఈవినింగ్ ఆకాశం అంతా పసుపుగా కనిపించింది, అది చిన్న బిట్టు తీసాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ఆ రోజు నైట్ త్వరగా అరుగుద్దని చెప్పేసి ఆనపకాయ ఫ్రైని చపాతీ చేశాను. ఇంకా అదే ఇంకా నైటు 7 కల్లా తినేసాము అందరమును. ఆయన అయితే రాలేదు, ఆయన అక్కడ ఇంకా చపాతీ ఆనపకాయ కర్రీ చేశాను కదా, ఇంకా ఆయన అయితే అక్కడ తినేసి వస్తానన్నారు త్వరగానే, 9:30 కల్లా వచ్చేస్తాను గ్రహణం స్టార్ట్ అయ్యేటప్పటికి అని చెప్పారనమాట. ఇవి అయితే ఇంక మేము ముగ్గురం నలుగురం అయితే తినేసాం, నానమ్మ మేమును. ఇంకా ఇక్కడ కూర్చొని తింటున్నాం చూసారు కదా. అయితే ఇంకా ఇది నెక్స్ట్ డే నాకు వీలైనంత మట్టుకే వీడియో తీసానండి, చాలా చిన్న వీడియో. ఎందుకంటే మొత్తం అన్నీ ఒక రోజే చేసుకోలేదు కదా. డేట్ వచ్చినప్పుడు అంటే మనకి కొంచెం టైం ఉంటుంది, అంటే ఫోర్త్ డే ఇల్లు గుమ్మాలు కడుక్కోవడం, ఫిఫ్త్ డే దేవుడి దగ్గర చేసుకోవడం అలా సరిపోతుంది. కానీ ఇది గ్రహణం కదా, మొత్తం తలప్రాణం తోక్కొచ్చిందండి నిజంగానే. ఇక్కడైతే ఇంకా గోదావరిలో స్నానం చేసి మొత్తం అందరం వెళ్ళామన్నమాట. ముందైతే చన్ను నేను ఆయన వెళ్ళి స్నానం చేసి శివాలయానికి వెళ్ళి వచ్చేసామండి. తర్వాత నానమ్మ హరిణి వెళ్ళారనమాట. ఇది ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా ఇల్లు గుమ్మాలు అక్కడి నుంచి వచ్చిన తర్వాత గుమ్మాలు కడుక్కోవడం, దేవుడి దగ్గర పని తెలిసిందే కదా. ఇంకా నాకు మినిమం మార్నింగ్ మొదలెడితే ఈవినింగ్ అవుతుంది ఓన్లీ దేవుడి గది సర్దడానికి మాత్రమే. అలాంటిది ఈరోజే గుమ్మాలు కడుక్కోవడం, ఈరోజే సర్దుకోవడం కదా, ఇంకా టైం పట్టేసింది. కాకపోతే నానమ్మ ఉన్నది కాబట్టి కొంచెం హెల్ప్ అయిందనమాట. అయితే ఇదే ఇప్పుడు మట్టుకి సర్దానమాట. మిగతా అన్నీ అయితే విగ్రహాలన్నీ కూడా అభిషేకానికి అయితే పెట్టుకున్నాను. మొత్తం కుండ అదన్నీ కూడా క్లీన్ చేసి మళ్ళీ బొట్లు పెట్టి పెట్టాము. అదే అక్షయ పాత్ర ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసి మొత్తం మళ్ళీ బొట్లు అది రాసి పెట్టాను అనమాట. కుబేరు కొంచెం అన్నీ కూడా ఇంకా అమ్మో! గ్రహణం పని అయితే ఇంకా నానమ్మ ఉన్నది కాబట్టి ఇంకా పర్వాలేదు. కొంచెం ఇంట్లో ఏమన్నా గిన్నెలు అవి ఉంటే తోమేసేది, కొంచెం హెల్ప్ చేసింది. నేను ఒక్కదాన్ని అయితే ఇంకా చాలా లేట్ అయిపోనేమో. ఇంక ఇదైతే ఇంక ఇవి ఎందుకు సర్దలేదంటే సాయంత్రం ఇంకా ఆవు పాలు అయితే తెచ్చుకొని అభిషేకం చేసి అప్పుడు పెడతాము. అదంతా వీడియో తీయమని చెప్పాను కానీ హరిని తీయలేదు. అది ఇంకా టీవీలో పడిపోయింది. అది అయితే ఇంకా వీడియో తీయలేదు. నేను పూజ అయ్యేటప్పుడు సరే ఫోన్ అన్న ఇవ్వి నేను తీసుకుంటానని చెప్తే అప్పుడు ఫోన్ ఇస్తే నేను తీసుకున్నాను అనమాట. లేదంటే ఇవన్నీ ఇంకా A to Z అన్నీ కూడా అభిషేకం చెయ్యాలి. మన దగ్గర చిన్న విగ్రహం ఉన్న గ్రహణం పట్టిన తర్వాత ఖచ్చితంగా అన్ని విగ్రహాలు అన్నీ కూడా అభిషేకం చేయాలన్నమాట. ఈవెన్ ఇంక ఇక్కడ ఈ సైన్యములు కూడా పెట్టేసుకున్నాను మొత్తం అన్నీ కూడా. ఈరోజు సోమవారం, అందులోని ఈరోజు 6th week పార్థివలింగం పూజ అనమాట. ఇంకా 10 వీక్స్ ఉంది మనకైతే. 6 అయితే అయిపోయినాయి ఇదనమాట. లాస్ట్ కార్తీక మాసంలో ఎన్ని అయితే ఉంటాయో కార్తీక మాసానికి అన్నీ పెట్టేసుకొని ఇంకైతే కార్తీక మాసంతో అయితే ముగించేస్తాము ఈ 16 సోమవారాల వ్రతం. ఎందుకంటే ఇంక అప్పుడుతో అయిపోవాలి. మళ్ళీ నేను ఆషాఢంలో మొదలు పెట్టుకోవాల్సింది, కానీ నేను ఆషాఢంలో నాకు కుదరక నేను మొదలు పెట్టుకోలేదన్నమాట. ఈరోజైతే నాగేంద్రుని కూడా చేశారు ఈయన. ఇది ఇంకా చిన్న వీడియో అయితే తీసాను, బాగా పెద్దదైతే ఇంకా నాకు లాస్ట్లో గుర్తొచ్చింది. ఇంకా అష్టోత్తరం చేస్తున్నప్పుడు అయితే గుర్తొచ్చింది, ఇంకా అదే చిన్న బిట్ తీద్దాము అని చెప్పి అయితే తీసాను అనమాట. ఇంక మార్నింగ్ పూజ అయితే అవ్వలేదండి, ఎందుకంటే అదంత ఈజీ కాదు నిజంగానే. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను, మొత్తం వీడియో తీసి పెట్టలేదని అడుగుతారని. కానీ ఏం చేస్తాను, నాకు కుదిరినంతలో నేను పెట్టాను. అయితే ఇక్కడ పార్థివలింగం అయితే చేశాను. నేనే చెప్పాను ఆయనకి, మా ఫస్ట్ నుంచి చెప్తున్నాను నాగేంద్రుని చెయ్యి బాగుంటుందని చెప్పేసి, కానీ ఆయన మర్చిపోతున్నారు, ప్రతి వారం మర్చిపోతున్నారు. ఈ వారం అయితే పెట్టారు ఆఖరికి, ఎందుకంటే నాకు కల్లో పాములు వస్తున్నాయి, పెడదాము అని చెప్పేసి అనిపించింది. నేను చెప్తున్నాను, ఆయన మర్చిపోతున్నారు. ఈసారి కంపల్సరీగా గుర్తుపెట్టుకున్నారనమాట. చూడండి అక్కడ దీపాల వెలుగులో ఎంత బాగున్నారో, నిజంగా చాలా బాగున్నారు కదండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.